మన ఊపిరితిత్తులు మనం పీల్చే గాలి ద్వారా ప్రభావితమవుతాయి. ఈ లక్షణాలను ముందుగానే అర్థం చేసుకుంటే మన శ్వాసకోశ వ్యవస్థ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దాని పనితీరును మెరుగుపరచడానికి తగిన చర్యలు తీసుకోవచ్చు. కాగా ఊపిరితిత్తులు మనకంటే వేగంగా వృద్ధాప్యం చెందుతున్నాయని తెలిపే లక్షణాలు కొన్నున్నాయి. ఈ సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా వైద్యుని సంప్రదించాలి అని డాక్టర్స్ సూచిస్తున్నారు. ఊపిరి పీల్చుకున్నప్పుడు వచ్చే ఈల లాంటి శబ్దం ఊపిరితిత్తులు దెబ్బతిన్న ప్రారంభ సంకేతాలలో ఒకటి. ఇరుకైన వాయు మార్గాలు ఈ ధ్వనిని కలిగిస్తాయి. ఎందుకంటే ఇవి ఊపిరితిత్తులలోకి గాలిని ప్రవేశించడానికి, నిష్క్రమించడానికి మరింత కష్టతరం చేస్తాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితి తలెత్తితే ఊపిరితిత్తుల పనితీరును పరిశీలించడానికి వైద్య పరీక్ష చేయించుకోవడం అనేది మరవకూడదు. శ్లేష్మం ఉత్పత్తి చేసే దగ్గు తరచుగా అలర్జీలు లేదా ఇన్ఫెక్షన్స్కు సంబంధించింది. ఇది దీర్ఘకాలం కొనసాగితే మనం అనుకున్న దానికంటే తీవ్రమైన సమస్య ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఊపిరితిత్తులు వాయు మార్గాలు రక్షించడానికి ఎక్కువ శ్లేష్మాన్ని సృష్టిస్తాయి. కాబట్టి ఇది జబ్బుపడిన ఊపిరితిత్తులకు సూచన అయి ఉండొచ్చు. రోజువారీ విధులను నిర్వర్తిస్తున్నప్పుడు ఊపిరి అందకపోవడం ఒక హెచ్చరిక సంకేతం. మీ ఊపిరితిత్తులు కాలక్రమేణా వాటి స్థితిస్థాపకతను కోల్పోవడం ప్రారంభించవచ్చు. విస్తరించడం, సంకోచించడం వల్ల సమస్య మరింత కష్టమవుతుంది. ఇది మీ శరీరానికి తగినంత ఆక్సిజన్ను గ్రహించడంలో విఫలమవుతుంది. ఈ పరిస్థితి తరచుగా సంభవించడం ప్రారంభిస్తే మీ ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని అంచనా వేయడానికి వైద్యుని తప్పకుండా సంప్రదించాలి. మీరు ఎప్పుడైనా గాలి కోసం ఊపిరి పీల్చుకున్నప్పుడు లేదా మీరు లోతైన శ్వాస తీసుకోలేనట్లు అనిపిస్తే మీ ఊపిరితిత్తుల్లో కష్టం ఉండొచ్చు. ఈ అనుభూతి సాధారణంగా ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గడం ద్వారా వస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా మీరు ఫేస్ చేస్తున్నట్లయితే వెంటనే డాక్టర్ను సంప్రదించి మీ ఊపిరితిత్తుల ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని దానికి తగిన సూచనలు పాటించండి.